టాలీవుడ్ ఇండస్ట్రీలో ఎంతో మంది సెలబ్రిటీలు వారి వైవాహిక జీవితాన్ని ఆనందంగా గడుపుతున్నారు. అదే సమయంలో కొంతమంది పెళ్లి చేసుకుని కొంతకాలానికి విడిపోయి ఆ తర్వాత రెండో పెళ్లి చేసుకున్న వాళ్ళు కూడా ఉన్నారు. ఆ సెలబ్రిటీలు ఎవరో ఈ స్టోరీలో తెలుసుకుందాం. సీనియర్ ఎన్టీఆర్ నందమూరి తారక రామారావు మొదటగా బసవ తారకం అనే అమ్మాయిని వివాహం చేసుకున్నారు. ఆ తర్వాత కొన్నేళ్లకు బసవ తారకం క్యాన్సర్తో మరణించారు. భార్య చనిపోయిన తర్వాత రాజకీయాల్లో ఒత్తిడి, ఒంటరితనం అనుభవిస్తున్న సమయంలో లక్ష్మీ పార్వతికి దగ్గరయ్యారు. ఈ క్రమంలోనే ఆమెను రెండవ వివాహం చేసుకున్నారు. టాలీవుడ్ సూపర్ స్టార్ కృష్ణ మొదట ఇందిరాదేవిని వివాహం చేసుకున్నారు. వీరిద్దరికీ ఐదుగురు సంతానం. ఆ తర్వాత మళ్లీ నటి విజయ నిర్మలను రెండో పెళ్లి చేసుకున్నారు. సీనియర్ హీరో మోహన్ బాబుకు మొదటగా శ్రీవిద్య అనే మహిళతో వివాహం జరిగింది. వీరికి ఇద్దరు సంతానం, మంచు లక్ష్మి, విష్ణు. ఆ తర్వాత కొన్ని కారణాలతో మొదటి భార్య మరణించటంతో ఆమె సోదరిని రెండో వివాహం చేసుకున్నారు. అక్కినేని నాగేశ్వరరావు కుమారుడు అక్కినేని నాగార్జున మొదటగా దగ్గుబాటి రామానాయుడు కుమార్తె వెంకటేష్ చెల్లెలు లక్ష్మిని వివాహం చేసుకున్నారు. ఆ తర్వాత ఆమెతో విడాకులు తీసుకున్న నాగార్జున నటి అమలను రెండో వివాహం చేసుకున్నారు. ఇక పవన్ కళ్యాణ్ నందిని అనే అమ్మాయిని మొదటి పెళ్లి చేసుకున్నారు. ఆమెతో విభేదాల కారణంగా విడిపోయారు. అనంతరం రేణు దేశాయిని వివాహం చేసుకుని ఇద్దరు పిల్లలకు జన్మనిచ్చారు. పిల్లలు జన్మించిన తర్వాత తనతో విభేదాలు రావటంతో పవన్ కళ్యాణ్ మూడో వివాహం చేసుకున్నారు. తర్వాత మోహన్ బాబు తనయుడు మంచు మనోజ్ మొదటగా ప్రణతి రెడ్డి అనే అమ్మాయిని పెళ్లి చేసుకున్నారు. పెళ్లైన రెండు సంవత్సరాల్లోనే వీరిద్దరూ విడాకులు తీసుకున్నారు. ఆ తర్వాత మనోజ్ రాజకీయ ప్రముఖుడు భూమా నాగిరెడ్డి కుమార్తె భూమా మౌనికను ప్రేమ వివాహం చేసుకున్నారు. అక్కినేని నాగచైతన్య రెండు వేల పదిహేడులో హీరోయిన్ సమంతను ప్రేమించి పెళ్లి చేసుకున్నాడు. ఆ తర్వాత నాలుగేళ్లకు సమంతతో విడాకులు తీసుకుని ఇటీవలే హీరోయిన్ శోభితా ధూళిపాళ్లను రెండో వివాహం చేసుకున్నారు.